Hello friends, welcome to my channel Lakshmi polineni. ఇప్పుడు మనము కంది గింజలు పులావ్ చేసుకుందామండి. ఇప్పుడు మనకు ఈ సీజన్లోనే దొరుకుతాయండి కంది గింజలు, పచ్చి కంది గింజలు. మనము ఈ విధంగా లంచ్ బాక్స్లోకి పులావ్ చేయించినామంటే పిల్లలు ఇష్టంగా తినేస్తారండి. ఇంకా క్యారీ ఎనికి కూడా రాదండి, ఖాళీ చేసుకొని వస్తారు పిల్లలు. ఇప్పుడు మనం ఎలా చేసుకోవాలో చూద్దాము. ఈ విధంగా మనము పచ్చి కంది గింజలు తీసుకోవాలండి. ఒక కప్పు తీసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనము స్టవ్ పైన కుక్కర్ పెట్టేసుకుందాము. ఇప్పుడు ఆయిల్ ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకుందామండి. అలాగే నెయ్యి కూడా ఒక టేబుల్ స్పూన్ వేసేసుకుందాము. ఇది కాగిన తర్వాత ఇప్పుడు హోల్ గరం మసాలాలన్నీ వేసేసుకుందామండి. చెక్క, లవంగము, మరాఠీ మగ్గ, బిర్యానీ ఆకు, సాజీరా, ఇలాచీలు అన్నీ వేసేసుకొని ఒకసారి వేయించేసుకుందాము. ఇవి వేగిన తర్వాత అలాగే పచ్చిమిర్చీలు ఒక 4 తీసేసుకొని సన్నగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. అలాగే ఆనియన్ కూడా ఒకటి సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఇవి బాగా వేయించుకుందామండి. ఈ ఆనియన్ బాగా మగ్గాలి. 1 మినిట్ పాటు ఈ విధంగా వేయించేసుకుందాము. ఇప్పుడు ఆనియన్ వేగింది కదండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ వేసేసుకుందామండి. ఇది కూడా పచ్చివాసన పోయేలాగా వేయించేసుకోవాలి. ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోయింది కదండి. ఇప్పుడు పుదీనా సన్నగా కట్ చేసుకోండి, ఒక చిన్న కప్పు వేసేసుకోవాలి. ఇది కూడా బాగా వేయించేసుకోవాలండి. ఇప్పుడు అలాగే క్యారెట్ ఒకటి సన్నగా కట్ చేసుకోండి, ఇది కూడా వేసుకోవాలండి. కంది గింజల్లోకి ఈ విధంగా క్యారెట్ ముక్కలు, కొద్దిగా బీన్స్ కూడా ఒక చిన్న కప్పు వేసేసుకుండేసి, అలాగే పచ్చి కంది గింజలు కూడా వేసేసుకొని ఒకసారి అన్నీ మిక్స్ చేసేసుకుందాం. ఈ విధంగా కలుపుకుందామండి, కలిసే విధంగా. ఇప్పుడు అలాగే మనకు సరిపడినంత ఉప్పు వేసేసుకోండి. ఒక 2 టేబుల్ స్పూన్ వేసుకున్నాను నేను. మీరు రుచికి తగినట్టుగా వేసుకొని ఒకసారి అంతా కలుపుకోండి. అలాగే టమోటా కూడా ఒకటి సన్నగా కట్ చేసుకొని వేసేసుకుండేసి ఈ విధంగా అంతా కలుపుకుండేసి టమోటా అంతా బాగా మగ్గే విధంగా వేయించేసుకోవాలండి. ఈ విధంగా 1 మినిట్ పాటు కలుపుకుండేసి టమాటా మగ్గిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూను పసుపు వేసేసుకుండేసి ఒకసారి అంతా కలుపుకుందాము. ఇప్పుడు అలాగే ధనియా పౌడరు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసేసుకుందామండి. అలాగే మిరప్పొడి కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసేసుకుందాము. అలాగే గరం మసాలా కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసేసుకుండేసి అంతా ఈ విధంగా మిక్స్ అయ్యేలాగా కలుపుకుందామండి. ఇప్పుడు మనము వాటర్ వేసేసుకోవాలండి. మనం బియ్యము 2 గ్లాసులు తీసుకున్నాను నేను. ఒకటికి 2 గ్లాసులు వాటర్ వేసేసుకోవాలి. 4 గ్లాసులు వాటర్ వేసేసుకుంటున్నాను నేను. మామూలు రైసే తీసుకున్నానండి. మీరు కావాలంటే బాస్మతి రైస్ కూడా తీసేసుకోవచ్చు.
ఈ విధంగా పైన కొత్తిమీర చల్లేసుకునేసి మూత పెట్టేసుకుంటే కొంచెము ఎసురు తెరిలేంత వరకు మనము ఇట్లా ఈ విధంగా మూత పెట్టుకున్నామండి. చూడండి, ఈ విధంగా ఎసురు బాగా తెరిలింది. మనకు దాంట్లో ఉండే వెజిటబుల్స్ కూడా మగ్గిపోతాయి, బాగా ఉడికిపోతాయండి. ఇప్పుడు మనము నానబెట్టుకున్న రైస్ని ఇందులోకి వేసేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకునేసి మీరు ప్రెషర్ పెట్టుకుంటే 2 విజిల్ పెట్టుకోండి. నేనైతే ప్రెషర్ పెట్టట్లేదు, అట్లే ఉడకబెట్టుకున్నాను. 20 మినిట్స్ ఉడకబెట్టుకుంటే ఈ విధంగా పలావు రెడీ అయిపోతుందండి మనకు. చూడండి ఎంత బాగా విడివిడిగా పలావు బాగా రెడీ అయిపోయింది. అంతే అండి, ఎంతో ఈజీగా కంది గింజల పలావు రెడీ అయిపోయింది. ఈ విధంగా లంచ్ బాక్స్లకి చేయించినారనుకోండి మీ పిల్లలకు ఇష్టంగా తింటారండి. దీనికి కాంబినేషన్గా పెరుగు పచ్చడి చేసేసుకున్నామంటే చాలా ఈజీగా టేస్టీగా కంది గింజల పలావు రెడీ అయిపోయిందండి. ఎప్పుడూ ఒకే విధంగా కాకుండా ఒక్కొక్కసారి ఈ విధంగా వెరైటీగా చేయించినామనుకోండి పిల్లలు ఇష్టంగా తినేసి వచ్చేస్తారు. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుంటాను.